వికాసపు నియమాలు, ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్. వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే సంచిత ప్రక్రియ. పుట్టినప్పటి నుండి మరణించే వరకు అనేక మార్పులు చెందుతూ అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. వికాసం జీవితాంతం జరిగే ప్రక్రియ అయినప్పటికీ అది ఒక దశలో నెమ్మదిగా, మరొక దశలో వేగంగా సంభవించవచ్చు. ఉదాహరణకి శైశవ దశలో శారీరక పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. యవ్వనారంభ దశలో మానసిక ఉద్వేగాభివృద్ధి ఎక్కువగా జరుగుతుంది. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. కొంతమంది పిల్లలు తొందరగా నేర్చుకుంటారు, కొందరు ఎక్కువ సమయం తీసుకుంటారు, కొందరు పిల్లలు తొందరగా మాట్లాడతారు. వికాసం క్రమానుగతమైనది. ఎలాంటి వికాసమైనా ఒక ఖచ్చితమైన వరుస క్రమాన్ని అనుసరిస్తుంది. శిశువు తల నిలపడం, ప్రాకడం, నడవడం, పరిగెత్తడం చేస్తాడు. వికాసం ఒక పరస్పర చర్య. అనువంశిక లక్షణాలు, పరిసరాల కారకాల మధ్య పరస్పర చర్య వల్ల వికాసం జరుగుతుంది. వికాసం ఏకీకృత మొత్తంగా జరుగుతుంది. వికాసంలో అనేక అంశాలున్నప్పటికీ అవి ఒకదానిపై ఒకటి ఆధారపడి పరస్పరం సంబంధం కలిగి ఉంటాయి. విద్యార్థి మానసిక వికాస అభివృద్ధి అతని సాంఘిక, నైతిక వికాసాలను ప్రభావితం చేస్తుంది. వికాసం సాధారణం నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది. సులభం నుండి జటిల అంశాలకు, సాధారణం నుండి నిర్దిష్ట అంశాలకు వికాసం సంభవిస్తుంది. ప్రాకడం, నిలబడడం, నడవడం, పరిగెత్తడం ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. పెన్సిల్ని పట్టుకోవడానికి మొదట మొత్తం చేతిని, తర్వాత చేతి వేళ్లను వాడతాడు. ఇది సాధారణం నుంచి నిర్దిష్ట దిశగా వికాసం సాగుతుందని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్, వికాసం రెండు నిర్దిష్ట పోకడల్లో సాగుతుంది. దీనిలో మనకి రెండు ఉంటాయి. ఫస్ట్ది ఏంటంటే శిరోపాదాభిముఖ సూత్రం. ఇది వికాసం తల నుండి ఆరంభమై కింది శరీర భాగాలకు విస్తరిస్తుంది అని చెప్తుంది. గర్భస్థ శిశువులో మొదట తల ఏర్పడిన తర్వాతనే ఇతర శరీర భాగాలు ఏర్పడతాయి. సెకండ్ వన్ సమీప దూరస్థ వికాసం. వికాసం దేహ మధ్యస్థ భాగాన ఆరంభమై వెలుపల దూరంగా ఉన్న భాగాలకు విస్తరిస్తుంది. ఏదైనా వస్తువును అందుకునేందుకు మొదట భుజాలు, మోచేతులు ఉపయోగించిన తర్వాతనే మణికట్టు, చేతివేళ్ళు ఉపయోగిస్తారు.
వికాసం ఒక సంచిత ప్రక్రియ. ఒకసారి నేర్చుకున్న అంశాలు మరిన్ని కొత్త అంశాలను జోడించుకుంటూ వెళ్తాం కాబట్టి వికాసం ఒక సంచితమైన ప్రక్రియ. బైక్ నడిపే వ్యక్తి దానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాలు క్రమంగా జోడించుకుంటూ బైక్ నడుపుతాడు. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. శిశువు యొక్క ప్రస్తుత వికాస వేగం ఆధారంగా ఆ శిశువు భవిష్యత్తులో ఎంత అభివృద్ధి చెందాడో ఊహించవచ్చు. రెండు సంవత్సరాలకి శిశువు ఎత్తు ఆధారంగా పదిహేను సంవత్సరాలకి అతని ఎత్తును అంచనా వేయవచ్చు. శారీరక పెరుగుదల నియమాలు చూసుకున్నట్లయితే వికాస దిశ నియమం. శరీర భాగాలు శిరోపాద దిశలో అభివృద్ధి చెందుతాయి. ముందు శిరస్సు, వెన్నెముక, చేతులు, కాళ్లపై శిశువు క్రమంగా అదుపు సాధిస్తాడు. లయ వికాస దిశ నియమం. ఒకటి నుంచి రెండు సంవత్సరాల మధ్య పెరుగుదల వేగం ఎక్కువ. మూడు నుంచి పన్నెండు సంవత్సరాలకి నెమ్మదిగా ఉంటుంది పెరుగుదల వేగం. పదకొండు నుంచి పదిహేడు సంవత్సరాలకి పెరుగుదల వేగం ఉధృతంగా ఉంటుంది. పదిహేడు నుంచి ఇరవై సంవత్సరాలకి పెరుగుదల వేగం క్రమంగా తగ్గుతుంది. అవిచ్ఛిన్నతా నియమం. శారీరక పెరుగుదల క్రమంగా నిరంతరం సంభవించే ప్రక్రియ. ఎగ్జాంపుల్కి వెంట్రుకలు, గోర్లు. స్వయం సిద్ధ నియమం. శారీరక పెరుగుదల ఏ బాహ్య అంశాల వల్ల ప్రభావితం కాకుండా స్వయం సిద్ధంగా జరుగుతుంది. వికాస వేగ నియమం. శారీరక భాగాలన్నీ ఒకే విధంగా కాకుండా వివిధ వేగాలతో పెరుగుతాయి. వికాసం క్రమానుగతమైనది అనే నియమాన్ని పాటించే ఉపాధ్యాయుడు భాషా బోధనలో అనుసరించే క్రమం శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. ఒక వ్యక్తి డెబ్బై ఏళ్ల వయసులో కూడా కంప్యూటర్ నేర్చుకున్నాడు. ఇది వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది అని చెప్పడానికి ఎగ్జాంపుల్. శిశువులో భాషా వికాసం నిరంతరం జరగడం విచ్ఛిన్నం. శిశువు సంకలనం ఆధారంగా గుణకారం, వ్యవకలనం ఆధారంగా భాగాహారం నేర్చుకోవడం సంచితం. శిశువు సంకలనం తర్వాత వ్యవకలనం, తర్వాత గుణకారం, తర్వాత భాగాహారం నేర్చుకోవడం క్రమానుగతం. శిశువు సాంఘిక వికాసానికి దోహదపడే క్రీడలను సక్రమంగా ఏకాంతర, సమాంతర, సహకార క్రీడల్లో పాల్గొనడాన్ని సూచించే వికాస నియమం వికాసం క్రమానుగతము. రాజు అనే విద్యార్థికి ఉపాధ్యాయుడు ముందుగా వృత్తాన్ని గీయడం నేర్పించి.